ఇప్పుడు వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ పాలన మీదకి సంబంధించినటువంటి ఈ దాడులు ఇవి లోకల్ ఎమ్మెల్యేలు ఫాలోఅప్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అప్పుడప్పుడు వచ్చి మళ్ళీ ఈయన కూర్చుంటున్నాడు.
హ్మ్.
ప్రస్తుతం అది నడుస్తుంటుంది.
హ్మ్.
ఎక్కువ కంటిన్యూగా ఇక్కడే ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళందరూ వస్తారు.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఉంటుందంటే రెండు రోజులు పోయిన తర్వాత jagan దగ్గరకు వచ్చి ఏం కాలేదంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తాడు అతను ఇప్పుడు?
కానీ ఒకటి ఓకే. ఆయన లండన్ ఎళ్ళొచ్చు. ఆయన నెల రోజులు ఉంటారా? పది రోజులు ఉంటారా? అనేది ఓకే. కోర్ట్ అనుమతిస్తే ఎళ్తారు. కానీ ఇక్కడ రాజకీయ నాయకుడు కాబట్టి, జరిగిన భారీ ఓటమి కాబట్టి ఇంకా దాని నుంచి కోలుకోలేకపోతున్నారు. జీర్ణించుకోలేకపోతున్నారు. పిల్లలు కలవడానికి వెళ్ళడానికైతే తప్పేం లేదు. దాన్ని మనం తప్పుపట్టడానికి ఏం లేదు. ఆయన ఆయన వ్యక్తిగతం అది. కానీ రాజకీయ నాయకుడిగా అలాగ వెళ్ళిపోవడం ఇదే ఒక కారణం అని చూపించడం నిజమేనా అది?
నేను అంటోంది అదే. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది తర్వాతను కూడా వెళ్ళాడు కదా అతను విదేశాలకి పిల్లల్ని కలవడానికి.
హ్మ్. హ్మ్.
అది మరి అప్పుడు దేనికి వెళ్ళినట్టు?
హ్మ్.
గెలిచానన్న ఆనందంలో వెళ్ళినట్ట?
హ్మ్.
అప్పుడు విదేశీ టూర్లు రెండు మూడు సార్లు వెళ్ళాడు కదా ఆయన, అప్పుడు మరి దేనికి వెళ్ళినట్టు టూర్లకి?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అతనికి టూర్ అనేటటువంటిది రిలాక్స్కి వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఈవెన్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్తుండేవాళ్ళు.
హ్మ్. అవును. ఆ వీడియోలుంటాయి ఇప్పటికి.
అది వాళ్ళకి అలవాటు, ఒక రిలాక్సేషన్ అనేటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి jagan ప్రొసీజర్ చూస్తే ఈవెన్ ఇప్పుడు చంద్రబాబు కూడా అదే ఫాలో అవబోతున్నారు.
హుహు.
ఏది? jagan ఉదయం పూట నుంచి సాయంత్రానికి ఆరింటికి క్లోజ్ చేసేస్తారు గవర్నమెంట్.
హ్మ్.
మీరు చూడండి jagan ఆరు కల్లా క్లోజ్ అయిపోయాయి ఉద్యోగి.
హ్మ్. అవును. అవును. ఒక ఉద్యోగి.